హాయ్ హలో అండి, నమస్తే, welcome back Yasin YouTube channel. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మా వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఈరోజు సండే అని పొద్దున్నే లేచి మా వారు మార్కెట్కి వెళ్ళి ఎండ్రకాయలు తీసుకుని వచ్చారు. మార్కెట్ దగ్గర కడిగి తీసుకుని వచ్చారు. ఇంటికాడ కూడా బాగా నీళ్లు వేసి కడిగేశాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎండ్రకాయల ఫ్రై ఫ్రెండ్స్, దానికి కావలసిన పదార్థాలు ఏంటో చూసుకుందాం. ఎండ్రకాయలు 1 కేజీ ఫ్రెండ్స్. ఇవి అంత పెద్దవి కాదు, అంత చిన్నవి కాదు, సుమారుగా తీసుకుని వచ్చారు. ఎండ్రకాయలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు ఒక 2 ఫ్రెండ్స్. ఇవి చిన్నవైతే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి చాలు. 2 టమాటాలు, పెద్దదైతే ఇది కూడా ఒకటి తీసుకోండి చాలు. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్, మిరప్పొడి ఒక 2 టేబుల్ స్పూన్, పసుపు పొడి 1 టీ స్పూన్, సాల్ట్ రుచికి తగినంత, గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఫ్రెండ్స్ ఇది. ఈ గరం మసాలా తయారు చేసుకోవడం కూడా ఒకసారి చూపిస్తాను మీకు. గరం మసాలా 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా ఎండ్రకాయలు వేసుకుందాం. బాగా ఒక 5-6 సార్లు బాగా కడగండి ఫ్రెండ్స్, ఎండ్రకాయలు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఎర్రగడ్డలు వేసుకుందాం. టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొత్తిమీర, మిరప్పొడి 2 టేబుల్ స్పూన్, పసుపు పొడి 1 టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత.
కొద్దిగా నీళ్ళు వేసి బాగా కలుపుకుందాం. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఎండ్రకాయలు అంటే. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. జలుబు, దగ్గు అలా ఏమైనా అనిపిస్తే ఎండ్రకాయలు తింటే ఆ వేడికి చాలా మంచిది ఫ్రెండ్స్. అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు వేసి పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకున్నాం. ఒక 5 నిమిషాలు పెట్టుకుని బాగా ఉడకనిద్దాం ఫ్రెండ్స్. బాగా చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోయింది. ఇలాగే మసాలా బాగా పట్టేసింది. ఒక 5 నిమిషాలు బాగా ఉడికించుకొని నీళ్ళు ఇంకిపోతే చాలు ఫ్రెండ్స్. మా ఇంట్లో ఇలా చేస్తేనే బాగా ఇష్టంగా తింటారండి. ఈ నీళ్ళు ఇంకిపోతే చాలు. తర్వాత ఫ్రై చేసుకుందాం. మనం ఇందాక అంతా అన్ని మసాలాలు వేసి కలిపి పెట్టుకున్నప్పుడు, స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు ఒక 10 నిమిషాలు ఉడికితే చాలు. ఉడికిన తర్వాత కొద్దిగా నీళ్ళు ఉంటే ఆ నీళ్ళు ఇంకిపోయేదాకా పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు ఇంకిపోయేదాకా పెట్టుకోండి చాలు. అప్పుడు తీసుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఒక 5 నిమిషాలు పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలాగే నీళ్ళు ఇంకిపోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. ఈ ఎండ్రకాయలని ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్. ప్లేట్లో తీసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. బాండ్లు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఈ ఎండ్రకాయలు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు నూనె వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మసాలా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఎండ్రకాయల ఫ్రై. అంతే ఫ్రెండ్స్, రెసిపీ ఈజీగానే చేసేయవచ్చు. సరే ట్రై చేసి చూడండి. మా రెసిపీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా రెసిపీ. Thank you friends.